మహాలయ పక్షాలు అసలు ఎందుకు చేయాలి అంటే, మహాలయం అంటే మహా అంటే గొప్ప, లయం అంటే వినాశనము, లీనమైనటువంటిది అనేది కదా. సరే, ఈ మహాలయ పక్షాలు భాద్రపద మాసంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు కొన్ని ప్రాంతాల్లో, సాధారణంగా మటుకు పౌర్ణమి రోజును కూడాను పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకనంటే పౌర్ణమి రోజున గతించినటువంటి వారు కూడా ఉంటారనే ఉద్దేశం కావచ్చేమో. సరే, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు అనేటటువంటిది. పక్షం అంటే 15 రోజులు కదండి. ఈ 15 రోజులు కూడాను మహాలయ పక్షాలు చేసేటప్పుడు ఏ రోజున ఎవరైతే గతించారో వారు ఆ తిథి అనేటటువంటిది పెడతారు. అంటే యథాతథంగా ఏ విధంగా అయితే ఆబ్దికం పెడతారో అదేవిధంగా ఆబ్దికము అనేటటువంటిది పెట్టడము ఒక రకం. లేదండి మరి కొంత మేము ఏదో ఈ స్వయం పాకం లాంటిది మాత్రమే ఇస్తాము అంటే కొంత గ్రాసాన్ని మాత్రమే కాస్తమే అంటే ఈ కొన్ని ఈ స్వయం పాకం అంటారు కదండి, ఈ స్వయం పాకాన్ని అంటే పప్పు బియ్యం ఇలాంటివన్నీ ఇస్తారు కదా, ఇలాంటివన్నీ కూడా దానం ఇస్తామండి అని కొందరు చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అంటే మాకు అది కూడా కుదరదండి అనుకున్న పక్షంలో ఏం చేస్తారంటే గోవుకి ఏదైనా సరే గ్రాసాన్ని పెడతారు. గోవుకి గ్రాసాన్ని పెడతారు. అలా గోవుకి గ్రాసం పెట్టడం వల్ల కూడాను పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని నమ్మిక. ఇంకా మరి ఇవేవి కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాను అనుకున్నప్పుడు పెద్దలు ఓ మాట చెప్తారు. ఆకాశం వంక చూసి గట్టిగా పెద్దగా ఏడ్చి నాకు వేవి చేసేటటువంటి వసతి నాకు లేకపోయింది అని చెప్పి కళ్ళ నీళ్లు పెట్టుకోమంటారు. ఎప్పుడు? చిట్ట చివరికి. అంటే పెట్టేటటువంటి అవకాశం ఉండి కూడా పెట్టకపోతే తప్పు. అయితే లోకంలో కొన్ని కొందరి దగ్గర మాట వింటూ ఉంటాం, ఏమంటే మాకు పితృశాపాలు పితృదోషాలు అంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇది సమయం కరెక్ట్ సమయం అండి, ఇది కరెక్ట్గా అనువైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అంటే మన పూర్వీకులకి మనమే కాదు, మన పూర్వీకులు ఎవరైనా సరే ఏదైనా కారణాల వల్ల చేయలేకపోయినా కానీ ఇప్పుడు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని చక్కగా వారి పేరు మీద చేసేటటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడాను, ఇదే ఈ తద్దినం అంటారు కదండి, ఈ మహాలయ పక్షం పెట్టడం కానీ లేకపోతే కనుక వారి పేరు మీద చేసేటటువంటి ఈ దాన ధర్మాలు కానీ ఇత్యాదులన్నీ కూడా చేయటం వల్ల వారి వంశానికి వృద్ధి అనేటటువంటిది జరుగుతుంది. ఎప్పుడైతే అక్కడ వాళ్ళు ఆబ్దికం పెడుతూ ఉంటారో, ఈ మహాలయ పక్షం పెడుతూ ఉంటారో, అక్కడ కూర్చున్నటువంటి బ్రాహ్మణులు రూపంలో అంటే వాళ్ళ పితృదేవతలు ఆ బ్రాహ్మణులు ఆవహించి వాయు రూపంలో వాళ్ళు అక్కడ ఆహారాన్ని స్వీకరిస్తారు అని చెప్పి చెప్తారనమాట. అందుకు ఈ విధంగా ఈ మహాళయ పక్షాలు అనేటటువంటిది ఎంతో అనువైనటువంటి రోజులు. మనకున్నటువంటి ఏవైనా సరే అంటే రోగాలన్నీ కూడాను పాపాలండి. పాపాలే రోగాలు, రోగాలే పాపాలు, అందులో అనుమానం లేదు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అంటారు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపం ఏదైతే ఉందో అదంతా కూడా వ్యాధి రూపంలో వస్తుంది. అదేవిధంగా మన పూర్వీకులు ఎవరైనా సరే, లేకపోతే మనమైనా సరే ఏదైనా చిన్నపాటి దోషాలు చేసి ఉంటే, మన పితృదేవతల యందు మనకి ఏదైనా దోషాలు చేసి ఉంటే ఆ దోషాలన్నిటినీ కూడాను పోగొట్టుకునేటటువంటి సమయము, అంటే ఒక మాటలో చెప్పుకోవాలంటే ప్రాయశ్చిత్తం చేసుకునే సమయంగా మనం దీన్ని భావించుకోవచ్చండి. ఈ 15 రోజుల్లో కూడాను చక్కగా ఈ మహాలయ పక్షాల్లో వారు పెద్దలు ఎవరైతే గతించారో వారి ఆ తిథి రోజున ఆ కార్యక్రమం చేయటం, లేని పక్షంలో అమావాస్య నాడు ఈ కార్యక్రమాలు నిర్వర్తించటం, ఈ విధంగా చేయటం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి వంశాభివృద్ధి కలిగి ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారు అని చెప్పి పెద్దల ఉవాచ. స్వస్తి.